హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ విజువల్లో Juttuku కాయలను చూడొచ్చు.
జుట్టుకు కాయలు.
ఇది అంతా Juttuku Tiga అంటాము. దానికి పూలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి.
జుట్టుకు కాయలు, జుట్టుకు తీగ.
మనం విజువల్లో చూడొచ్చు.
ఇదంతా బాగా బారింది పొలం మీద.
ఇది ఆయుర్వేదిక్ పరంగా ఎలా పనిచేస్తుందో కూడా చెప్తాను ఈ వీడియోలో.
గుత్తులు గుత్తులుగా పూలు.
దాన్ని గుర్తుపట్టడం కోసం దాని ఆకులు, తీగ, పూలు గుత్తులు గుత్తులు ఉండడం గమనించండి ఒకసారి.
దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇదంతా Juttuku Tiga.
ఇది ఎప్పుడన్నా మనం చేలలో పనిచేసేటప్పుడు రేగి ముళ్ళు కాలుకు గుచ్చుకున్నప్పుడు, రేగి ముళ్ళు కానీ ఏ ముళ్ళు అయినా గుచ్చుకున్నప్పుడు విపరీతమైన పెయిన్ ఉంటుంది.
దీన్ని ఆకులు తెంపితే పాలు వస్తాయి. అవి కూడా చూడొచ్చు విజువల్లా. ఇంకా
పెయిన్ ఉన్న సమయంలో ఏం చేయాలంటే మామూలుగా పిన్నిస్తోనే ఆ ముళ్ళు గుచ్చిన ప్రదేశంలో కొంచెం కొంచెం అట్లా కొంచెం బయలు చేసినట్టు చేసి మనం ఈ విజువల్లో చూపించినట్టు ఒక ఆకు దింపడం వల్ల పాలు వెళ్తాయి. వాటిని ఆ ముళ్ళు చుట్టూ వేస్తే అది ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి దాన్ని ఈజీగా తీయచ్చు. ఆ పుండు కూడా తొందరగా మానిపోతుంది.
జుట్టుకు కాయలు.
ఎట్లాంటి ఇన్ఫెక్షన్ కాకుండా కూడా ఉంటుంది. ప్లస్ ఒకవేళ తీస్తే రానట్లాంటి ముళ్ళులు ఉన్నా కానీ ఒకవేళ తీయడం ఇబ్బంది పడేటోళ్ళు కూడా ఒక రెండు ఆకులని కొంచెం బెల్లంలో వేసి కొంచెం మెత్తగా దంచుకొని ఆ చిన్న మన ఏంటిది మన పిల్లలు ఆడుకునే సీసంగులంత సైజు తిన్నా కానీ ఆ ముళ్ళు బయటకు వస్తుంది తెల్లారేసరికి.
జుట్టుకు కాయలు, Juttuku Tiga. ఇదంతా బాగా బారింది పొలం మీద. గుత్తులు గుత్తులుగా పూలు. దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇదంతా Juttuku Tiga. దీన్ని ఆకులు తెంపితే పాలు వస్తాయి. అవి కూడా చూడొచ్చు విజువల్లా.
ఈ పాలని వేయచ్చు దాని దగ్గర, అట్లా తిన్నా కానీ మంచిదే.
ఇంకా.
ఇదేం ఖరాబ్ ఏం కాదు, ఆరోగ్యానికి మంచిది. Bye friends.